Welcome to K N R Academy. A P మరియు తెలంగాణ వాళ్ళకి సంబంధించి సైకాలజీ dsc ఛాలెంజ్ టెస్ట్ ఒకటి నిర్వహించడం జరుగుతుంది. అందరూ తప్పనిసరిగా రాయగలరు. ఒకటి, మానవ సంబంధాల్లో తెలివిగా ప్రవర్తించే వ్యక్తి సామర్థ్యం అనేది అతని యొక్క ఒకటి సాంఘిక ప్రజ్ఞ, రెండు యాంత్రిక ప్రజ్ఞ, మూడు అమూర్త ప్రజ్ఞ, నాలుగు శాబ్దిక ప్రజ్ఞ. Choose the correct answer. Next రెండో క్వశ్చన్, దీపిక అనే అమ్మాయి మొబైల్ కొన్న తర్వాత రిస్ట్ వాచ్ వాడకం మానేసిన అప్పుడప్పుడు సమయం కోసం తన మణికట్టుపై చూడడాన్ని సూచించే నియమం ఏది? ఒకటి పునర్బలనం, రెండు ఉన్నత క్రమ నిబంధనం, మూడు ఆయతన సిద్ధ స్వాస్థ్యం, నాలుగు సామాన్యీకరణం. Choose the right answer. Next third question, విద్యార్థుల యొక్క అచేతన ప్రవర్తన తెలుసుకొని తద్వారా వారి మూర్తిమత్వాన్ని అంచనా వేయుటకు ఉపాధ్యాయునికి ఉపకరించే పరీక్షలను ఏమంటారు? ఒకటి పరిశీలన పరీక్షలు, రెండు సన్నివేశ పరీక్షలు, మూడు ప్రక్షేపక పరీక్షలు, నాలుగు మూర్తిమత్వ శోధికలు. Choose the right answer. Next fourth question, ఈ క్రింది వానిలో పేపర్ పెన్సిల్ పరీక్ష ఏది? ఒకటి డ్రా ఏ పర్సన్ టెస్ట్, రెండు Seguin palm board test, third one Raven's ప్రగతిశీల మాత్రికల పరీక్ష, నాలుగు Pin turn Patterson test. Choose the right answer. Next ఐదో క్వశ్చన్, పావని అనే అమ్మాయి చేతిరాత బాగాలేదు. అయితే ఆ అమ్మాయి చేతిరాతను మెరుగుపరచడానికి ఉపాధ్యాయుడిగా నీవు ఏ అభ్యసన సిద్ధాంతాన్ని ఉపయోగిస్తావు? ఒకటి శాస్త్రీయ నిబంధన, రెండు యత్నదోష అభ్యసనం, మూడు కార్యసాధక నిబంధన, నాలుగు అంతర్దృష్టి అభ్యసనం. Choose the right answer. Next sixth question, ఈ క్రింది వానిలో విద్యార్థులు విషయాలను మర్చిపోవడానికి గల కారణాలను గుర్తించుము. ఒకటి అనుపయోగం, దమనము, ధ్యానము. రెండు అవరోధము, వల్లెవేయడం, అభ్యాసం. మూడు దమనము, అనుపయోగం, అవరోధం. నాలుగు అతి అభ్యసనము, దమనము, అవరోధం. Choose the right answer. Next ఏడో క్వశ్చన్, ఈ క్రింది వానిలో డిఏటిబిలో ఉపపరీక్ష కానిది ఏది? ఒకటి శాబ్దిక వివేచనం, రెండు సంఖ్యా సామర్థ్యం, మూడు సంగీత సామర్థ్యం, నాలుగు యాంత్రిక వివేచనం. Choose the correct answer.
నెక్స్ట్ ఎనిమిదో క్వశ్చన్, పిల్లవాడు తనకి తానుగా పని చేయగలిగే వరకు తల్లిదండ్రులు సహకారాన్ని అందజేయడం అనేది ఒకటి సహకార అభ్యసనం, రెండు సామీప్య వికాస మండలం, మూడు భాగస్వామ్య అభ్యసనం, నాలుగు సారువ. Choose the correct answer. Next తొమ్మిదో క్వశ్చన్, రోడ్డుపై యాక్సిడెంట్ చూసిన ఎలాంటి వాడికైనా కొంత జాలి కలగడం సూచించే ఆల్పోర్ట్ లక్షణాంశం ఏది? ఒకటి మాధ్యమిక లక్షణాంశం, రెండు ప్రాథమిక లక్షణాంశం, మూడు కేంద్ర లక్షణాంశం, నాలుగోది ఉపరితల లక్షణాంశం. Choose the right answer. Tenth question, ఈ క్రింది వానిలో వైఖరి లక్షణం కానిది ఏది? ఒకటి వై వైఖరి నేర్చుకోవాల్సింది, వైఖరి అశాశ్వతమైంది, వైఖరికి తీవ్రత ఉంటుంది, నాలుగోది వైఖరికి దిశ ఉండదు. Choose the right answer.
దీనికి సంబంధించి ఆన్సర్స్ కామెంట్ సెక్షన్లో పెట్టడం జరుగుతుంది, అందరూ చూడగలరు. Please subscribe K N R Academy YouTube channel. మరి మన ఛానల్ని అందరికీ తప్పనిసరిగా షేర్ చేయగలరు.